ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మా అడవి కొండల్లో సహజంగా వర్షాకాలంలో సహజంగా దొరికేటటువంటి చెట్టు కొమ్మల నుంచి దొరికే పుట్టగొడుగులండి. ఇవైతే చూడండి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇది నేను పూర్తిగా చూపించబోతున్నా. అది ఎక్కడ దొరుకుతుంది, ఏ కాలంలో దొరుకుతుంది, ఎప్పుడు దొరుకుతుంది, దీని రుచి ఎలా ఉంటుంది అనేది ఫుల్గా వీడియో చేశాను ఫ్రెండ్స్. తప్పకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అయితే ఇవాళ మన వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, నా ఇంట్లో అన్నం వండుకోవడానికి కర్రలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. అయితే నేను కొండకొచ్చి కర్రలు తీసుకెళ్దాం అనేసి ఇదిగో గడ్డలి పట్టుకొచ్చాను. అయితే ఇక్కడ నాకు ఒకటి కనిపించింది, నా అదృష్టం అనుకోలే. అదేంటంటే కుక్కులు. అంటే కుక్కులు అంటే ఇది చెట్లు, చనిపోయే చెట్లు, కుళ్ళిపోయిన చెట్ల నుంచి పుట్టుకొచ్చే పుట్టగొడుగులు లాంటిది అనమాట. అయితే చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి, నేను చూపిస్తా. వీటిని తీసుకొని ఇంటికి తీసుకువెళ్ళి దాన్ని ఏ విధంగా కూర వండి తింటామో ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరియు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రండి చూపిస్తా. Welcome to tribal culture. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ముందుగా అయితే ఇటువంటి కొండల దగ్గర అనేది ఆ మష్రూమ్స్ దొరుకుతాయి. ఫస్ట్గా బాగా వర్షాలు పడినప్పుడు మాత్రమే అటువంటి మష్రూమ్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. బాగా నానాలే భూమిలు మరియు ఆ చనిపోయిన చెట్లు, కుళ్ళిపోయిన చెట్లు బాగా తడిసిపోయి ముద్దయిపోయి తర్వాత అప్పుడు పుట్టగొడుగులు అనేది మొలుస్తూ ఉంటాయి. మన ఛానల్లో ఆల్రెడీ పుట్టగొడుగుల గురించి చాలా అంటే చాలా తీసాం ఫ్రెండ్స్. ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి చూసిండి, మంచి మంచి వీడియోస్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, బాగా వర్షాలు పడిన తర్వాత కుళ్ళిపోయిన చెట్ల మీద నుంచి అయితే ఇటువంటి మంచి మంచి మష్రూమ్స్ అనేది తయారయ్యి పుట్టుకొచ్చేస్తాయి. అటువంటిది మాకు ఎంతో ఇష్టంగా తింటాం. అదిగోండి చూడండి, ఆ చెట్టు అయితే పడిపోయింది. ఈ చెట్టు వచ్చేసి అడవి జీడి మామిడి చెట్లు అండి. అంటే జీడిపళ్ళు మీరు తెలిసే ఉంటుంది. జీడిపప్పులను అయితే ఎంతో ఇష్టంగా ఉప్మాలో జీడిపప్పులు కలిపేసుకొని తింటారు సిటీలో ఉన్న వారికైతే. ఇది ట్రైబల్లో ఉన్న వాళ్ళకైతే దీని గురించి చాలా బాగా తెలుస్తుంది. చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో. వీటిని మనం సేకరించి ఏ విధంగా మా ట్రైబల్ పద్ధతిలో, పూర్వీకుల పద్ధతిలో వంట చేసి తింటామనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు ఎప్పుడు తినుండరు. ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా. అక్కడ ఉందమ్మా.
ఇవైతే చూసారా, పెద్దది ఇది. వావ్, చిన్నవి కూడా ఉన్నాయి. అవి ఎప్పుడైనా మొలిచేటప్పుడు దాన్ని అయితే తీసుకుందాం. వావ్, చాలా అంటే చాలా దొరికింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి, ఇవన్నీ అవే. వావ్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే కొన్ని కుళ్ళిపోయాయి అనమాట, పురుగులు తినేసాయి. వాటిని అయితే మనం తీసుకోకూడదు. వావ్, చూడండి బయట ఈ విధంగా ఉంటుంది, చిన్న చిన్న పురుగులు ఉంటాయి, వాటిని అయితే తీసుకోకూడదు. వావ్, అర్రే ఏడో నెలలో వచ్చేటప్పుడు అయితే పుట్టగొడుగులు మొలుస్తాయి, అప్పుడు దాన్ని అయితే నేను తీస్తా. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఎంత తీసుకున్నా మళ్ళీ మళ్ళీ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. పాడైపోయాయి అంటమా. ఇవి చాలా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్, అంత ఈజీగా దీనైతే చెరిగిపోదు. చూడండి, ఇవి ఈ విధంగా పుడతాయి అన్నమాట ఈ గొడుగులు అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత దొరికాయో. ఇరుకు మార్గంలో ఉన్నాయి బాబు. దాని కొమ్మలు అయితే ఆ లోపల చూడండి ఫ్రెండ్స్, లోపల చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. దీన్ని అయితే మేము తీసుకువెళ్తున్నాం. అర్రే ఫ్రెండ్స్ చూడండి, ఇటువంటి చెట్టు నుంచే అనమాట ఇది కుళ్ళిపోయిన చెట్టు నుంచి చూడండి. అంటే ఆ సంవత్సరం క్రితం ఈ చెట్టు అయితే పడిపోయింది. దాన్ని ఎండిపోయి ఎండిపోయి కుళ్ళిపోయినందున ఆ కుళ్ళిపోయిన వాటి నుంచి చూడండి ఈ విధంగా చెట్టు అయితే కుళ్ళిపోద్ది ఫ్రెండ్స్. అయితే దాంట్లో నుంచే ఈ కుక్కులు అనేది బయటకు వస్తాయి. ఈ చెట్టుకున్న పిక్కులు అనేది చూడండి, ఇది ఈ విధంగా ఉంటాయి. ఇది జీడిపప్పు, జీడిపప్పు పిక్కులు. ఆహా, ఇంత పెద్దవిగా ఉన్నాయి. ఇక్కడైతే అప్పుడప్పుడు మొలుస్తున్నాయి. ఇది పెరిగాక మళ్ళీ నేను వస్తా, ఎందుకంటే ఒకేసారి తెంపి దాన్ని అయితే నేను వేస్ట్ చేయలేను. ఓహో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దొరికాయి. దీన్ని నేను ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి ఏ విధంగా కూర వండుతామో చూడండి. దాని టేస్ట్ అయితే కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తా.
అంత ఆధారం అయితే పర్లేదు. తెగదు సూది ఉండాలి. ఇది వర్షం పడేటప్పుడు ఉడుకుతుంది.
మురుకులు పురుగులు ఉంటే ఈ విధంగా శుభ్రంగా కడగాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్, ఇంత చిన్నవిగా కట్ చేసుకోవాలి. దీన్ని కూర వండడానికి అయితే చాలా బాగుంటుంది.
Inrang kan roi ding lai.
వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇది కదా కూర అంటే. వావ్, మా ట్రైబల్లో ఈ విధంగా అయితే మేము వండుతాం అనమాట ఈ కుక్కల్ని, పుట్టగొడుగుల్ని. ఫ్రెండ్స్, ఇది సింగిల్గా అయితే మేము వండాము. కాకపోతే అడవి ఎదురు లేతవి ఉన్న అడవి ఆకుల కూర అనేది ఉన్న ఈ కూర అనేది మూడు మిక్సింగ్ చేసి వండితే చాలా బాగుంటుంది. ఆ టేస్టే వేరనమాట ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఇప్పుడైతే మనం దీన్ని కొన్ని తీసుకొని తిందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీని రుచి అయితే చూద్దాం. ఒకసారి చూపించు దగ్గర. గంజిబు ఉన్న ఈ కూర అయితే తినాలి, అప్పుడే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మెతుకులతోనైతే కొద్దిగా బాగుంటుంది, కాకపోతే గంజిబువ్వతోనే ఎక్కువ బాగుంటుంది. అలా తీరా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మన వీడియో. మా ట్రైబుల్లో ఈ విధంగా చేసి అయితే మేము తింటాం. మరి మీ ప్రాంతంలో ఏ విధంగా యూజ్ చేసి తింటారో కామెంట్ అయితే చేయండి.
జై.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి.
బస్ డాలక.
వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ మరో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.